హాయ్ ఫ్రెండ్స్, శ్రీ దేవి శరన్నవరాత్రులు 7వ రోజు శాకంబరి దేవిగా అలంకరణ. శ్రీ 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 తుల్జాభవాని అమ్మవారి దేవాలయం, తారానగర్, శేర్లింగంపల్లి, హైదరాబాద్. తప్పక చూడండి ఫ్రెండ్స్. శ్రీ దేవి శరన్నవరాత్రులు 7వ రోజు అమ్మవారు శాకంబరి దేవగా అలంకరణ. శ్రీ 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 తుల్జాభవాని అమ్మవారి దేవాలయం, తారానగర్, శేర్లింగంపల్లి, హైదరాబాద్. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి శుభం లాభం కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. శ్రీ దేవి శరన్నవరాత్రులు 7వ రోజు శాకంబరీ దేవి అలంకరణ. శ్రీ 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 తుల్జాభవాని దేవాలయం, తారానగర్, శేర్లింగంపల్లి, హైదరాబాద్. బాయ్.